యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర నేత కొమరగిరి చెంచయ్య తదితరులు మాట్లాడుతూ నిరంతరం గిరిజనుల కోసం పనిచేస్తున్న మాజీ అట్రాసిటీ కమిటీ సభ్యులు, యానాదుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్యపై శేఖర్ అనే వ్యక్తి అవాస్తవ ఆరోపణ చేయడం సరికాదని యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కొమరగిరి చెంచయ్య పేర్కొన్నారు. nellore నగరంలోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గిరిజన సంఘ నేత ముసుగులో శేఖర్ దందాలు చేస్తూ నిజంగా పోరాటం చేసే వారిపై అవాస్తవ ప్రచారాలు వేస్తున్నారని విమర్శించారు. గిరిజన నేత అని చెప్పుకునే శేఖర్ నిజంగా ఎస్టీ కాదని ఒక మహిళ కలెక్టర్తో పాటు గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్కు ఫిర్యాదు కూడా చేసి ఉందన్నారు. ఆ ఫిర్యాదు మీద విచారణ ఎదుర్కోలేక యనాది అని నిరూపించుకోలేక తమ నేతపై విష ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. బిఎల్ శేఖర్ అక్రమాలు, భూదందాలపై త్వరలోనే జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేస్తామన్నారు. కలెక్టర్ విచారణ జరిపించి న్యాయం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యానాదుల సంక్షేమ సంఘం యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి రమేష్, జిల్లా అధ్యక్షులు మానికల మురళి, జిల్లా ప్రధాన కార్యదర్శి మాకాని రవీంద్ర, రాష్ట్ర నాయకులు తిరువీధి సతీష్, ఎల్లంపల్లి పెంచలయ్య, తలపల చంద్రమౌళి, చెంబేటి ఉషా తదితరులు పాల్గొన్నారు.
నా పేరు చెంబేటి ఉష. నేను గిరిజన సంక్షేమ సంఘంలో గత 4 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈ బిఎల్ శేఖర్ అని చెప్పానని అతను అనవసరంగా మా నాయకుడి మీద ఈ విధంగా ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. అతను బోగస్ ఎస్టీ అని చెప్పని చెప్పారు. అది చూసుకోవాలి కానీ వ్యక్తిగత విషయాలు కానీ లేదా అనుకుంటే వాళ్ళ పర్సనల్ విషయాలు కానీ ఇది చేయడం అనేది అది కరెక్ట్ అనిపించుకోవట్లేదు. అతనికి చెప్పాను, పోయినసారి కూడా చెప్పాము అతనికి, ఎదురుగా పడి ఏదన్నా మాట్లాడాలంటే ఎదురుబడి రావట్లేదు. అదేమంటే గ్రూపుల్లో పెడుతున్నాడు. అతను చేసిన ప్రతి ఒక్క విషయం మాకు తెలుసు, ప్రతిదీ మా ఇదికే వచ్చి ఉన్నాయి. ఆ మల్లికార్జునపురంలో శేషమ్మ అనే దగ్గర లీజుకి అని చెప్పి పొలాలు తీసుకున్నాడు. అవి నావే అని చెప్పని దొంగ సంతకాలు నాన్న చేత పెట్టించుకొని అతను ఏ విధంగా చేస్తున్నాడంటే ఆ విధంగా అల్లాడిస్తున్నాడు ఆమె. అదే కాదు, చాలామందిని అతను ఈ సంక్షేమ సంఘంలో పనిచేసే ఆడవాళ్ళని వేరే విధంగా మాట్లాడుతుండేది ఇంతకు ముందు. ఆ విషయాలు కూడా మేము అడిగాం, ఏందన్నా ఇది కరెక్ట్ కాదని చెప్పని అన్నందుకు మమ్మల్ని వేరేగా మాట్లాడాడు. అందుకని చెప్పి దీంట్లో నుంచి అతను పక్కకు తొలగి వెళ్ళిపోయాడు. అంతేగాని వ్యక్తిగతంగా అతని మీద ఎవరైతే ద్వేషాలు ఇచ్చేసిన వాళ్ళం కాదు, అతనే అతను చేస్తున్నాడు ఈ పనులన్నీ. ఇన్ని ఆరోపణలు వేసావు, ఏదో ఒక్కటైనా నిరూపించగలడా? ఇప్పుడు మోపూర్లో ఆ పని చేశానని చెప్పని అన్నారు. ఆ వచ్చి నలుగురు ఎవరు? ఆ ఊర్లో ఉండే వాళ్ళందరూ మాకు తెలుసు, ప్రతి పేరు పేరు ఎత్తున మాకు తెలుసు. ఆ ఊర్లో ఉండేవాళ్ళ పేర్లు మేము ప్రతి ఒక్కరి పేర్లు మేము చెప్తాం. మీరు ఎవరి దగ్గర మేము తీసుకున్నాము మీరు నిరూపించాలి కదా. నిరూపించలేని ఆరోపణలు అనవసరం కాదు. మీ విషయాలు మేమేం తలదొరచట్లేదు కాదు. మీరు యానాదులుగా చేస్తున్నాం అంటున్నారు, మేము యానాదులుగా చేస్తున్నాం అంటున్నారు. ఎవరైనా జాతి పైకి రావాలనే కదా చేస్తున్నారు. దానికోసం మీరెందుకు వ్యక్తిగతంగా ఈ విధంగా ఇది చేస్తా ఉన్నారు మాకు అర్థం కావట్లేదు.
ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుందండి, చెయ్యాలి మీరు జనాలు కాబట్టి చెయ్యాలి, మీరు నాయకులుగా ఉండి చెయ్యాలి. కానీ ఒకరి మీద విమర్శించుకునేది ఏంది, ఇది కరెక్ట్ అని చెప్పని అనే అయితే మనకు అనిపించట్లేదు. బిఎల్ శేఖర్ నిజంగా చెప్తున్నాను, మేము ఎదురుగా వచ్చామంటే వేరే రకంగా ఉంటుంది. లాస్ట్ టైం చెప్పాం మీకు, ఇంకొకసారి కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఇదే విధంగా కానీ ఇంకొకసారి కానీ జరిగిందని అంటే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి.
నాయకుల మురళి, నేను జిల్లా అధ్యక్షుడిని. బిఎల్ శేఖర్ అనే అతని మీద జిల్లాలో అనేక ఆరోపణలు ఎన్నో వస్తూ ఉన్నాయి మా దృష్టికి. కానీ మేము సరే చూద్దాం అని గమ్ముగా ఉన్నాం. కానీ గమ్ముకునే కొందికి మా నాయకుడి మీద ఎన్నో ఆరోపణలు చేస్తున్నాడు అతను. దానికి మేము ఖండిస్తున్నాము. ఇలాంటి ఆరోపణలు చేసే ముందు నువ్వు ఎస్టీవా కాదనేది ముందు నిరూపించుకో. తర్వాత నీ మీద మళ్ళీ కంప్లైంట్ మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇస్తున్నాము, నువ్వు ఎస్టీవా కాదని. నీ మీద ఎన్నో అవినీతి చేస్తున్నావని, ఎంతో మందిని కబ్జా చేస్తున్నావని మా దృష్టికి వస్తూ ఉన్నారు. కానీ మేము ఇన్ని రోజుల నుంచి ఆలోచిస్తున్నాం నీ గురించి, పెద్ద ఏదో ఒక దగ్గర మాట్లాడదామని ఇంతవరకు నీకు గౌరవించాము. కానీ నువ్వు ఆ గౌరవం పోగొట్టుకుంటున్నావు. మా నాయకుడిని నువ్వు ఈరోజు నువ్వు మా నాయకుడిని వెనకే మాట్లాడి అవినీతి అని మా నాయకుడు మాట్లాడుతున్నావు. నువ్వు ముందు నువ్వు అవినీతి పెట్టుకొని నీ అవినీతులన్నీ బయట పెడతాము. అది త్వరలోనే నీకు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది నువ్వు.
నమస్కారం అండి. నా పేరు కొమ్మరిగిరి చెంచయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధానమైన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా నాయకుడైన కేసీ పెంచలయ్య గారు మీద పైశాచిక ఆనందం పొందడానికి నిరూపించలేని ఆరోపణలు చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి బిఎల్ శేఖర్. అతను తను వ్యక్తిగతంగా అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. దాన్ని ముఖ్యంగా ఖండించడానికి మేము మా నాయకుడి పట్ల విశ్వాసంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా నాయకుడు కేసీ పెంచలయ్య గారు రాష్ట్రంలోనే యానాదుల పట్ల యానాది జాతి ముద్దుబిడ్డగా, సింహపురి సింహంగా పిలువబడుచున్నాడు. అయితే సంవత్సర కాలం నుంచి అనేక ఆరోపణలు చేస్తున్న బిఎల్ శేఖర్ నుంచి ఎదుర్కొంటూనే అనేక సమస్యల్ని ఒక్క మాట కూడా మేము తన గురించి ఎక్కడ కూడా ప్రస్తావన చేయకుండానే మా పని మేము యానాది జాతి పట్ల చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. అట్లా వచ్చే తరుణంలో బిఎల్ శేఖరు అనే వ్యక్తి ఇంకా వ్యక్తిగతంగా విమర్శలకు దారితీస్తూ ఇంకా ముందుకు కొనసాగుతూ వెళ్తూ ఉన్నాడు.
మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా బిఎల్ శేఖర్ అనే వ్యక్తికి ఒకే ఒకటి చెప్తా ఉన్నాము. బిఎల్ శేఖర్ అనే వ్యక్తి అసలు యానాది కాదని చెప్పి ఒక మహిళ ఆరోపణ చేసింది. బిఎల్ శేఖర్ అనే వ్యక్తి నువ్వు నిజంగా యానాది వ్యక్తి అయితే ఆ ఆరోపణని నువ్వు స్వీకరించి దాన్ని నిరూపించుకోవాలని చెప్పి కోరుచున్నాము. అట్లాగే నీ ఆరోపణ మేర త్వరలో కూడా కలెక్టర్ గారికి అర్జీ రూపంలో అంతకుముందు ఇచ్చి ఉన్నారు, ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకోసారి అర్జీ రూపంలో ఇచ్చి నీ యొక్క నువ్వు యానాది కాదని చెప్పి మేము నిరూపించడానికి కూడా ఇక నుంచి ఏమైనా కార్యక్రమాలు చేపడతాం. నీ కార్యాచరణ మేము ముందుకు తీసుకొచ్చి నువ్వు ఏమైనా ఈ తప్పుడు ఆరోపణలు మొత్తం కూడా నేను తప్పు చేశాను, తప్పు మాట్లాడానని చెప్పి నిరూపించుకునేలా మేమే చేస్తామని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్తా ఉన్నాము. అట్లాగే ఒక గ్రూపుల్లో కానీ పైశాచిక ఆనందం పొందడానికి బిఎల్ శేఖర్ అనే వ్యక్తి కొంతమంది మహిళల నుంచి కూడా కేసీ పెంచలయ్య గారి మీద అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. అవన్నీ కూడా మేము సిద్ధంగా నిరూపించుకోవడానికి మీరు ఎక్కడికైనా సరే రమ్మని చెప్పండి. ఆ రోజున మేము వచ్చి కూడా మేము ముందు మేము నిరూపించుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. రాష్ట్రంలో ఉన్నటువంటి యానాదుల బతుకుల్లోకి వెలుగులు నింపడానికి కేసీ పెంచలయ్య గారు రాజకీయం కూడా కావాలని చెప్పి, రాజకీయంతో మన యానాదుల బతుకులు మారుతాయి అని చెప్పి ఇండిపెండెంట్ కూడా జనవరిలోనే 2024 జనవరిలోనే నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తూ ఉన్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి యానాదులు మొత్తం కూడా నాకు మద్దతు తెలపాలని చెప్పి కూడా యానాదుల నుంచి ఏమైనా ముందుకు వచ్చినటువంటి ఏకైక వ్యక్తి ఈ 80 సంవత్సరంలో కేసీ పెంచలయ్య గారు అనే మేము తెలియజేస్తూ ఉన్నాము. అట్లాంటి ఒక గొప్ప మహానాయకుడిని పట్టుకొని వాళ్ళు పైశాచిక ఆనందం పొందడానికి ఈ అనేక ఆరోపణలు నిరూపించలేని ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. బిఎల్ శేఖర్ నువ్వు యానాది అని చెప్పి నిరూపించుకో, తర్వాత ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాము అని చెప్పి మేము ఈ ప్రెస్ మీట్ నుంచి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.